బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. బొట్టు పెట్టుకోవడము మన సనాతన సాంప్రదాయంలో ఒక విశిష్ట లక్షణము. బొట్టు పెట్టుకున్న వాళ్ళ మొహం ఎంతో తేజవంతంగా చక్కని కళతో కనిపిస్తుంది. మన దేహంలో ప్రతి అవయవానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. నుదుటి మీద బ్రహ్మదేవుడు ఉంటారని చెబుతారు. బ్రహ్మస్థానంలో బొట్టు పెట్టుకోవడం వల్ల మన మెదడును ఎంతో ఉత్సాహంగా ఉంచుతుంది. అక్కడ ఉన్న నాడులన్నీ కూడా చక్కగా పనిచేసి ఏకాగ్రతను పెరిగేలా చేస్తాయి. బొట్టు పెట్టుకుంటే మానసికంగా చాలా ఉత్సాహంగా ఉంటుంది. బొట్టును మహిళలు, పురుషులు ఇద్దరూ తప్పనిసరిగా ధరించాలి. అంతేకాకుండా హిందూ సాంప్రదాయంలో పూజలు నిర్వహించేటప్పుడు బొట్టు పెట్టుకోవడం అనేది ముఖ్యమైనది. పూర్వకాలంలో రాజులు యుద్ధానికి బయలుదేరే ముందు మహారాణులు రాజుల నుదుటిన వీరతిలకము దిద్ది ఆశీర్వదించి పంపించేవారు. అది శుభ సూచకంగా భావించేవారు. కనుబొమ్మల మధ్య సూక్ష్మమైన స్థానము ఉండటం వల్ల అది విద్యుత్ అయస్కాంత తరంగాలను రూపంలో శక్తిని ప్రసరింపచేస్తుంది. సూర్యుని నుంచి వచ్చే విశేషమైన శుభ ఫలితాలను ఇచ్చే కిరణాలను ఆకర్షించే శక్తి కేవలం ఎర్రటి కుంకుమకు మాత్రమే ఉంది. అందువలన మనము ఎల్లప్పుడూ ఉత్సాహంగా మన మెదడును ఉత్తేజితం చేస్తుంది. సూర్యకిరణాల వల్ల కళ్లకు హాని కలగకుండా రంగు ఏ విధంగా పనిచేస్తుందో ఆ విధంగానే బొట్టు కూడా నుదుటి స్థానంలో జ్ఞాననాడికి హాని కలగకుండా మనని కాపాడుతుంది. మనుషులలో కొందరు క్రూర స్వభావము కలిగి ఉంటారు. వారు ఎల్లవేళలా ఇతరులపైన అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఇతరుల వినాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. వారి మనసులోని చెడు ఆలోచనల ప్రభావం అంతా వారి చూపుల ద్వారా ఇతరులపైన ప్రభావం చూపిస్తుంది. ఇలాంటి దృష్టి దోషాలు నివారించాలంటే కూడా మనము తప్పనిసరిగా బొట్టును ధరించాలి. బొట్టు వలన అనేక ఉపయోగాలు ఉండడం వలన అది శాస్త్రీయమైన లేదా సాంప్రదాయమైన ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బొట్టును ధరించాలి. బొట్టు అనేది అనేక రంగులలో పెట్టుకుంటారు. మన భారతదేశంలో భిన్న సాంప్రదాయాలు. ఎవరు ఎలాంటి బొట్టు ధరించినా నష్టం లేదు. కాబట్టి అందరూ తప్పకుండా బొట్టును పెట్టుకునే అలవాటును చేసుకోవాలి. Thank you for watching the video.